కళామ తల్లి మూర్తి భవించిన ఈ ప్రాంగణానికి మా హృదయపూర్వక వందన మందారములు.
సార్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఇది మేము.
ఎగ్జాక్ట్లీ.
అది మన అన్నగారి టోన్లో కావాలి ఇంకా. కళామ తల్లి మూర్తి భవించిన ఈ ప్రాంగణానికి మా వంతు హృదయపూర్వక వందన మందారములు. విచ్చేసిన మీడియా వారందరికీ, అతిథులకి, మా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. సో మీ క్వశ్చన్ మళ్ళీ ఒకసారి చెప్తే,
మూవీ పేరే వర్జిన్ బాయ్స్.
ఎస్ yes
ఇంత bold name and trailer, teaser, songs అన్ని బోల్డ్ గా, వైల్డ్ గా ఉన్నాయి. ఇది పిక్ చేసుకోవడానికి మీకు పర్టికులర్ రీజన్ ఉందా ప్రొడ్యూస్ చేయడానికి?
ఎస్ మూవీ అంతా చూసిన తర్వాత సెన్సార్ బోర్డు వాళ్ళు కూడా ఈ టైటిల్ కరెక్టే అన్నారు. ఫస్ట్ తీసేయమన్నారు, ఫస్ట్ సినిమా చూడకముందు. చూసిన తర్వాత ఇది యాప్టే అన్నారు. అది ఏదో బోల్డ్ అని మీరు అనుకోవద్దు, ఆ సినిమాకి యాప్ట్, చాలా ఎంటర్టైన్మెంట్. ఇవన్నీ మీకు మొన్న కూడా చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. మీకు ట్రైలర్ చూస్తే ఇంకా కొంచెం కంటెంట్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఒక టీజరు, ఒక సాంగ్ రిలీజ్ అయింది వర్జిన్ బాయ్స్ నుంచి. అది ఏ రేంజ్లో మీరంతా మాకు వైరల్ చేసి పెట్టారో. ఈ ఈ ఈ సినిమాకు సంబంధించి పెద్ద హీరోలు లేరు, పెద్ద హీరోయిన్లు లేరు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు పెద్ద.